గేదెల విషయంలో అయితే నేను సాటిస్ఫైడ్, ఏ రకంగా కూడా ఇబ్బంది లేదు.
ఐదు గేదెలు ప్లాన్ చేసుకున్నాడు. నా నమ్మకం మీద తొమ్మిది గేదెలు వేయడానికి కారణం నా మీద నమ్మకం మీదే.
లోకల్గా కూడా చూశానండి, కానీ అక్కడ గేదెలకి ఈ గేదెలకి చాలా డిఫరెన్స్ ఉంది. ఏదైతే ముందు మాట్లాడుకున్న రేట్ అయితే ఉందో ఆ రేటుకే తీసుకున్నాను. ఇబ్బంది వచ్చిన గేదెని మార్చారు, మార్చిన గేదెని కూడా ఏమీ ఎక్స్ట్రా ఏం తీసుకోలేదు. ఈవెన్ ట్రాన్స్పోర్ట్ కూడా అడగలేదు, ఒక్క రూపాయి కూడా అడగలేదు. జెన్యూనిటీ ఉందండి గేదెల్లో అయితే, క్వాలిటీ ఉంది. నేనేమంటా అంటే గేదె అనేది మన దగ్గరికి వచ్చిన తర్వాత ఎలా ఉంటుంది అన్న తెలియదు. భయపడుతూనే దిగాను, అయినప్పటికీ కూడా కొంత వీళ్ళ వల్ల
రైతులందరికీ నమస్తే అండి. ప్రజెంట్ అయితే మనం రాజమండ్రి దగ్గర ఉన్నామండి. ఇక్కడైతే రైతు అయితే కొనుగోలు చేశాడు. ఆంధ్రాకి వెళ్ళి అయితే లోవరాజు dairyfarmలో ఒక తొమ్మిది గేదెలు కొనుగోలు చేశారు. అవి ఇప్పుడు ఒక కొనుగోలు చేసి ఒక టూ మంత్స్ దగ్గర దగ్గరలో టూ రెండు నెలలు అవుతుందంట. ఇప్పుడు గేదెలు ఎట్లా ఉన్నాయి, వాటి పాల కెపాసిటీ ఎట్లా ఉన్నాయి అనే విషయాలు అయితే మనం ఇక్కడ రైతుతోనే మాట్లాడదాను డైరెక్ట్. నమస్తే అండి.
నమస్తే అన్న.
ఇప్పుడు మీరు ఈ బ్రదర్ కొనుగోలు ఇచ్చారు కదా, ఎట్లా ఉన్నాయి ఒకసారి? ఇప్పుడు వీళ్ళ షెడ్ కూడా ఈ మొత్తం కొత్తదా?
ఈ షెడ్ ఇంచుమించులో ఎన్నాళ్ళు అవుతుందని షెడ్ వేసి మనం
షెడ్ వేసి టూ మంత్స్ ఇంచుమించుగా అవుతుందండి.
టూ మంత్స్ అవుతుంది. నా దగ్గరికి టూ మంత్స్ బ్యాక్ ఒక షెడ్ వేయలేదు, అప్పటికి టెన్ టెన్ డేస్ ముందే వచ్చాడు నా దగ్గరికి అన్న. వచ్చి గేదెలు మామూలుగా చూడడానికి వచ్చారు. అప్పుడు చూడడానికి వచ్చి నా డైరీ దెక్కి మళ్ళీ అక్కడ ఉన్న లోకల్గా ఉన్న డైరీలు కూడా చూసుకున్నాడు అన్న. చూసుకున్నాక తర్వాత నా కాంటాక్ట్లో ఉండి నా దగ్గర తొమ్మిది గేదెలు తీసుకోవడం జరిగింది. ఆ గేదెలు అవి కూడా ఎలా ఉన్నాయంటో ఒకసారి అన్న అడిగి తెలుసుకుందాం. అన్న ఎలా ఉన్నాయని గేదెలు?
అందరికీ నమస్తే అండి. ఇది రాజమండ్రి అండి. రాజమండ్రి నావరంలో నేను కొత్తగా dairyfarm పెట్టాలని నాకు ఆలోచన వచ్చింది. నేను సాఫ్ట్వేర్ అండి. సరే వర్క్ ఫ్రమ్ హోమ్ మీద ఇంటికి వచ్చాం కదా అని చెప్పేసి dairyfarm పెడదామని పెట్టి ఆలోచనలో నేను వీడియోలు చూస్తుంటే యూట్యూబ్ వీడియో మీడియా ద్వారా నేను లోవరాజ్ దగ్గరికి వెళ్ళడం అనేది జరిగింది జగ్గంపేటలో. అయితే రెండు మూడు డైరీలు చూసిన తర్వాత నాకేమనిపించింది అంటే ఓకే ఇక్కడ కొంచెం జెన్యూనిటీగా ఉంది, నెక్స్ట్ ఏదైతే ఈ మార్చే పద్ధతి కానీ ఏదన్నా వివరణ తెలుసుకునే విధానంలో కానీ బాగుందని అనిపించి నేను తొమ్మిది గేదెలను అయితే నేను మన లోవరాజ్ దగ్గర తీసుకు లోవరాజ్ దగ్గర తీసుకున్నానండి. తొమ్మిది గేదెలు కూడా ఇంచుమించు రెండు నెలలు ఫిఫ్టీ డేస్ అవుతుందండి. తొమ్మిది గేదెలు కూడా బాగున్నాయండి. ఏదైనా ఇబ్బంది అయినప్పటికీ కూడా లోవరాజు రావటం కానీ చూడటం కానీ దానికి వేరే ఏదన్నా, నేను కొత్తగా దిగాను కాబట్టి ఏదన్నా సలహా కావాలన్నా దానికి ఈ రకంగా చేస్తే బాగుంటుంది అంటే కూడా ఫోన్లో కానీ అందుబాటులో ఉండటం జరిగింది. ఇవాళకి నేను బాగున్నాననే చెప్పుకోవాలి. తొమ్మిది గేదెలు కూడా బాగున్నాయండి, ఇబ్బంది లేదు, హ్యాపీగా ఉన్నాను.
అయితే ఇంకోటి ఏంటంటే అన్న నా దగ్గర తొమ్మిది గేదెలు తీసుకున్నాడు కదా, తీసుకున్నాక నీకు ఏమన్నా పెండింగ్ వచ్చాయని గేదెలు రాలేదా?
పెండింగ్ అంటే ఒక రెండు గేదెలు కొంచెం ఇదేదో ఇబ్బందిగా ఉన్నది, కొద్దిగా మన దగ్గర పాలు కొద్దిగా తన్నేస్తున్నాయి, అస్తమానం ఇవ్వట్లేదు అన్నట్టుగా ఉంటే ఒకసారి వచ్చాడండి. ఒకసారి చూసుకున్నాడు. చూసుకున్న తర్వాత ఈ రెండు గేదెలు నీకు సెట్ అవ్వలే, ఫ్రాంక్గా తీసుకెళ్ళిపోతాను అని వేరే రెండు గేదెలు మార్చేసి ఇచ్చాడు. ఆ రెండు గేదెలు కూడా అదిని ఆ పక్కదేనండి. ఆ రెండు గేదెలు ఇదొకటండి, ఇదొకటి మార్చిచ్చింది, ఇదొకటి మార్చిచ్చిందండి.
ఈ రెండు
ఈ రెండు కూడా చెప్పాలంటే ఆ గేదెల కంటే ఈ రెండు కూడా ఆర్ఆర్ అవుతున్నాయండి. అవి ఇంకా ఐదున్నర అలా కొంచెం అలాగా స్టార్టింగ్లో కాబట్టి ఐదున్నర అలా అయ్యి ఈ ఆరు ఆరున్నర అలా అవుతాయండి. ఇవన్నీ కూడా సిక్స్ అనే చెప్పుకోవాలండి, సిక్స్ సిక్స్ ప్లస్సే. చలికాలం కాబట్టి కొంచెం ఇంకా తగ్గినాయి అని చెప్పుకోవాలి, కానీ లేదంటే ఇంకా పాలిచ్చే గేదెలు అనే చెప్పుకోవాలి.
అయితే నువ్వు ముందు haryana అదే మీ ఫ్రెండ్ haryana నుంచి తెస్తున్నాడు, అక్కడికి వెళ్దామని అనుకున్నావా?
అవునండి. అయితే యాక్చువల్గా ఇదే ప్లాన్ మేము hyderabad లో ఎగ్జిక్యూట్ చేద్దాం అనుకున్నాం అండి, murra గేదెలతో పాటు చూద్దాం అన్నట్టుగాని. కానీ అక్కడ ప్రైస్కి ఇక్కడ ప్రైస్కి కొంచెం చాలా variation, plus same kind of milking అక్కడి నుంచి వచ్చేటప్పటికి మిల్కింగ్ సేమ్గా ఇవ్వకపోవటం, అక్కడ టెన్ ఇవ్వచ్చు కానీ మన దగ్గరికి వచ్చేటప్పటికి మన వెదర్కి అంత సెట్ అవ్వట్లేదని నాకు అనిపించింది. ఇంకా సరే అని ఆలోచించుకొని ఇంకా అక్కడ hyderabad వద్దులే ఇక్కడ చేద్దాం అనేసి ఈ రకంగా ఇక్కడ చేశాను.
ఇక్కడ లోకల్గా కూడా చూసావని డైరీలో?
లోకల్గా కూడా చూశానండి, కానీ అక్కడ గేదెలకి ఈ గేదెలకి చాలా డిఫరెన్స్ ఉంది. గ్యారంటీ ఏదైతే టెన్ డేస్ గ్యారంటీ కానీ ఇంకోటి కానీ మనం ఏదైతే ఉందో అదైతే ఎక్కడా లేదండి, ఏ రకంగా లేదు. గేదెని మార్చే విధానంలో కూడా ఎక్స్పెక్టేషన్స్ వేరు, నెక్స్ట్ కస్టమర్ని ఇదే రకంగా చేయాలి అన్న ఇది ఉంది. మన వాడి దగ్గర ఆ రకంగా లేదు. నేను చెప్పాలంటే ఏదైతే ముందు మాట్లాడుకున్న రేట్ అయితే ఉందో ఆ రేటుకే తీసుకున్నాను. ఇబ్బంది వచ్చిన గేదెని మార్చారు, మార్చిన గేదెని కూడా ఏమీ ఎక్స్ట్రా ఏం తీసుకోలేదు, ఈవెన్ ట్రాన్స్పోర్ట్ కూడా అడగలేదు, ఒక్క రూపాయి కూడా అడగలేదు చెప్పాలంటే. ఆ విషయంలో అయితే నేను హ్యాపీ ఫీల్ అయ్యానండి. సుమారుగా అంటే ఒక్కొక్క గేదె కెపాసిటీని బట్టి అప్పుడు తీసుకున్న సూడి గేదెల మీద తీసుకున్నామండి. వన్ ట్వంటీ నుంచి వన్ థర్టీ మధ్యలో పడిందండి. అంటే నేను ఇష్టపడి కొనుక్కున్న గేదెని బట్టి వన్ టెన్ కూడా ఉంది, మిల్కింగ్ కెపాసిటీని బట్టి చెప్పారు. వన్ ట్వంటీ నుంచి వన్ థర్టీ మధ్యలో తీసుకున్నానండి.
వాళ్ళు చెప్పడం ఎంత చెప్పడం జరిగింది మీకు?
చెప్పడం కూడా ఒక టూ త్రీ థౌజండ్ డిఫరెన్స్లో పెద్ద ఏం చెప్పలేదు. కాకపోతే తొమ్మిది గేదెల మీద తనకి ఎంత అయితే అయిందో ఆ ప్రకారంగానే ఇచ్చాడని నేను అనుకున్నాను. నేను
అయితే ఇప్పుడు నా దగ్గర తొమ్మిది గేదెలు తీసుకున్నావు కదా, నువ్వు హ్యాపీ అయినా గేదెలు తీసుకున్నందుకు?
గేదెల విషయంలో అయితే నేను సాటిస్ఫైడ్, ఏ రకంగా కూడా ఇబ్బంది లేదు. పాలు కూడా మేము ఇంటికి లీటర్ వచ్చి నైంటీ రూపీస్ రాజమండ్రి సేల్ చేస్తున్నాం. కస్టమర్స్ కూడా పాలు కూడా హ్యాపీగా ఉన్నారు. నేను కూడా ఆ రకంగా కొంచెం ఇబ్బంది ఏం లేదు, ఇబ్బంది ఇబ్బంది ఏం లేదు.
ఇబ్బంది ఏం లేదు కదా, హ్యాపీగా ఉన్నావు కదా, గేదెలు నీకు నేను చెప్పినట్టు ఉన్నాయి కదా, ఓకే కదా.
నెక్స్ట్ బ్యాచ్ ఇంకా చెప్పినట్టే ఉన్నాయి, ఇబ్బంది ఏం లేదు ఆ రకంగా అయితే.
అయితే రైతు సోదరులకు ఎవరికైనా గేదెలు కావాల్సి వస్తే మా లావరాజ్ డైరీ ఫామ్కి వచ్చి గేదెలు తీసుకోవాలని ప్రతి ఒక్క రైతు సోదరుని కోరుతున్నాను. అయితే నా దగ్గరికి అన్నీ గత రెండు నెలల కిందట వచ్చాడు గేదెలు తీసుకోవడానికి. ఆయన మామూలుగా యాక్చువల్గా అయితే అన్నీ ప్లాన్ చేసుకున్నది ఐదు గేదెలే, ఐదు గేదెలు ప్లాన్ చేసుకున్నాడు. నా నమ్మకం మీద తొమ్మిది ఏడు ఏడు తొమ్మిది గేదెలు వేయడానికి కారణం నా మీద నమ్మకం మీదే. కావాలంటే అన్నీ కూడా అడగండి. ఆయన అయితే ఐదు గేదెలు ప్లాన్ చేసుకున్నాడు.
అవునండి.
ఫస్ట్ ఏంటంటే ఐదే కదనే ప్లాన్ చేసుకుంటున్నావు,
జన షెడ్ వేసాము, అంతా అయిపోయింది, కొత్తగా దిగుతున్నాము, సరే ఐదు గేదెలతో చూద్దాము అని అనుకున్నామండి. పర్వాలేదు, నీకు ఏ రకంగా కూడా ఇబ్బంది వచ్చినా నేను నీకు ఉంటాను, ఇబ్బంది ఏం లేదు అనేసి అన్నాను.
కొత్త కదా,
సరే ఆ రకంగా
స్టా స్టార్టింగ్ కదా ఐదు గేదెలు తీసుకుందాం అని అన్నాడు. నేను ఏం ఇంక ఫోర్స్ ఏం పెట్టలేదు, ఐదు గేదెలే అని ఓకే అన్న నేను అనుకున్నాం. తర్వాత అన్నీ అన్నీ అంతటే తొమ్మిది గేదెలు తీసుకుందాం అన్న తమ్ముడు అని చెప్పాడు నాకు. తొమ్మిది గేదెలు ఇవ్వడం జరిగింది. అయితే ఇచ్చిన గేదెలు ఏ గేదెలన్నా కూడా ఒకటి కూడా పెండింగ్ రాలేదు, ఒక రెండు పెండింగ్ వచ్చినాయి. ఆ రెండు కూడా నేను ఎక్స్చేంజ్ చేసి మళ్ళీ మార్చేయడం జరిగింది. అలాగే ఏంటంటే కొత్తగా dairyfarm పెట్టుకునే కస్టమర్లు ఎవరన్నా ఉంటే మా లారాజ్ dairyfarm వచ్చి గేదెలు తీసుకోవాలని ప్రతి ఒక్క రైతు సోదరుని కోరుతున్నాను. అయితే గేదెలు తీసుకున్న వాళ్ళు ఎవరన్నా సరే నా దగ్గరికి కొత్తగా dairyfarm పెట్టుకునే వాళ్ళు గేదెకి నా దగ్గరికి వచ్చినట్టు అయితే మీకు హండ్రెడ్ పర్సెంట్ జెన్యున్గా క్వాలిటీ గేదెని ఇస్తాను. ఒకవేళ పది గేదెలు తీసుకుంటే ఒకటి రెండు ఎలాగ పెండింగ్ వస్తాయి, ఆ వచ్చే వాటిని ఎక్స్చేంజ్ చేసి మళ్ళీ వేరే గేదెని ఇవ్వడం అనేది జరుగుద్ది. పాలుకి కానీ బుడ్ల మైకి కానీ రూమ్ కంప్లైంట్ కానీ అన్నిటికి గ్యారంటీగా ఉంటుంది. ఒకవేళ ఏమైనా పెండింగ్ వస్తే మ్యాక్సిమం మార్చేస్తాను గేదెలను అయితే.
ఓకే, ఈ తొమ్మిది సూడి గేదెలు తీసుకున్నారు కదా, డెలివరీ టైం ఏమైనా ప్రాబ్లం వచ్చిందా? డెలివరీ
డెలివరీ టైంలో బై లక్కీ ఏమీ ప్రాబ్లం రాలేదండి. కానీ అయిన తర్వాత మన లోరాజు ఒకసారి వచ్చి చూసుకోవటం అనేది జరిగింది. ఇప్పుడు ఈ ఆవును కూడా తీసుకున్నామండి మన వాళ్ళ దగ్గరే, మన వాళ్ళ దగ్గర తెలిసిన వాళ్ళ దగ్గరే తీసుకున్నాము. ఆవు ఇష్టపడి తీసుకున్న ఆవు ఇది. అది ఇప్పుడు తొమ్మిది నెలలు నిండిపోయింది. ఎప్పుడు ఇంతదా అని చూస్తున్నాం. సరే ఏదో రకంగా వచ్చి చూ చూడు అని చెప్పేసి అన్నాను, వస్తానని అన్నాడు. ఈవేళ ఇంకా చూసి వెళ్తారేమో మరి. అదే
ఓకే, మీరు పెట్టిన దగ్గర నుంచి టూ మంత్స్ అవుతుందా మీరు పెట్టి?
ఫిఫ్టీ డేస్ అట్లా అవుతుందండి. గేదెల్లో అయితే ఏ రకంగా ఇబ్బంది లేదనేది నేనైతే సజెస్ట్ చేస్తాను. అదే
ఓకే, ఓవరాల్ dairyfarm గురించి ఒకటి చెప్పాలంటే మీరు ఏం చెప్తారు?
జెన్యునిటీ ఉందండి గేదెల్లో అయితే, క్వాలిటీ ఉంది. నేనేమంటా అంటే గేదె అనేది మన దగ్గరికి వచ్చిన తర్వాత ఎలా ఉంటుంది అన్నది తెలియదు. ఇప్పుడు నేనైతే ఫ్రాంక్గా చెప్పాలంటే ఒక్క గేదెని కూడా చెక్ చేసింది లేదు, ఏమీ లేదు. ఇది బాగుంటుంది, ఇది బాగుంటుంది, ఇది పట్టుకెళ్ళి ఇది పట్టుకెళ్ళి అంటే అదే తీసుకొచ్చాను. ఆ రకంగానే ఇప్పుడు అన్నీ కూడా ఉన్నాయి. మీరు ఏ గేదెని చూసినా కూడా అన్నీ ఒకే రకమైన క్వాలిటీగా ఉంటాయి, ఒకే రకంగా ఉంటాయి. ఎవరు వచ్చినా కూడా మంచి గేదెలనే తీసుకొచ్చారు అని అంటారు, కానీ పేరు పెట్టే విధంగా అయితే ఉండదు.
సెలక్షన్ మీరే చేసుకున్నారా ఎట్లా?
కొన్ని నేను చేశానండి, కానీ అందులో కూడా బెటర్ క్వాలిటీ ఈయనే సెలెక్ట్ చేసి ఇచ్చారు అని చెప్పచ్చు.
అంటే క్యాష్ ద్వారా లోన్ ద్వారా ఇవన్నీ?
ఇది క్యాషే తీసుకున్నామండి. లోన్ కావాలన్నా కూడా కొటేషన్ ఇస్తాను, మీరు కావాలంటే డీడీ అది చేయించుకోండి, ఇబ్బంది ఏం లేదు అనేసి అని అన్నారు. కానీ నేనైతే క్యాష్కే వెళ్ళానండి.
ఓకే, ప్రజెంట్ అయితే అంతా బాగానే ఉంది. ఓవరాల్ డైరీలో తీసుకున్న అయితే
షెడ్ వేయటంలో కూడా నేను సజెషన్ అడిగాను, సజెస్ట్ చేశారు, ఈ రకంగా హైట్ పెట్టుకోండి, ఇలా వాల్ పెట్టుకోండి అని చెప్పేసి అని అన్నారు.
ఓకే,
ఈ రకంగానే చేసాము. షెడ్ అంతా చూసినా కూడా బాగానే ఉంటుంది అని అంటారు. ఎవరు వచ్చినా కూడా దీనికి పేరు పెట్టే విధంగా అయితే ఉండదు. నేను ఫస్ట్ టైము దిగాను, భయపడుతూనే దిగాను. అయినప్పటికీ కూడా కొంత వీళ్ళ వల్ల కానివ్వండి, ఇంకా ఫ్యామిలీ తరపున కానీ ఈ సజె సపోర్ట్ దొరకడం వల్ల సక్సెస్ఫుల్గానే ఉన్నానని చెప్పచ్చు.
ఎంత అయింది సార్ మొత్తం అన్నిటి గేదెలు కలిపి?
పదకొండు లక్షల యాభై వేలు సుమారుగా అయిందండి.
ఇప్పుడు నెలకి ఎంత సంపాదిస్తారు?
మరి ఆదాయం వస్తుందా నెలకి ఇప్పుడు పాల మీద?
ఆదాయం పర్వాలేదండి, ఎందుకంటే ప్రస్తుతం ఈ వన్ మంత్లో కావాల్సినవన్నీ సమకూర్చుకునే విధానంలో నేను కొత్త కాబట్టి కొంచెం ఇదిలో ఉన్నాను. ఏమన్నా నెక్స్ట్ మంత్కి ఏమన్నా కొంచెం ప్రాఫిట్లో ఉండొచ్చు అనేసి, ఎంత లేదన్నా ఒక థర్టీ పర్సెంట్ ప్రాఫిట్లో ఉన్నాననే చెప్పుకోవచ్చండి. అంటే కొత్త కాబట్టి నేను కూడా అన్నీ సమకూర్చుకునే విధానంలో ఉన్నాను కదండి. మొత్తం ఒక యాభై నుండి యాభై యాభై లీటర్ల దాకా అవుతాయండి. యాభై లీటర్లు అవుతాయండి పర్ టైం అండి.
Per time per time అండి, per time hundred hundred plus.
per time ఒక పూటకి యాభై లీటర్లు అవుతాయి. డైలీ హండ్రెడ్ లీటర్స్ ఇంచుమించుగా అవుతాయండి.
Okay, రోజుకి Ninety rupees litre.
Ninety rupees litre అవుతుంది.
వర్కర్ ఒకతనే ఇతనే ఉన్నాడండి.
ఈయనే ఉంటారండి. ఈయన పేరు రవీందర్. అసలు డైరీని చాలా వరకు నీట్గా ఉంచుతారు. నేను మార్నింగ్ ఒకసారి ఈవినింగ్ ఒకసారి వచ్చి చూసుకొని వెళ్ళిపోతాను. ఏ మెడిసిన్ వచ్చినా ఏ ఇబ్బంది ఉన్నా కూడా ఈయన ఐడెంటిఫై చేయడం కానీ చెప్పడం కానీ, ఇది ఏ ఇబ్బంది ఉంది చూసుకోండి అని చెప్తారు. ఇంకా డాక్టర్లను అది పిలిపించి చూపించుకోవడం అదే చేస్తూ ఉంటానండి.
ప్రజెంట్ అయితే అంతా బాగానే ఉంది.
అవునండి.
మీ కాంటాక్ట్ నెంబర్ ఒక్కసారి లోవరాజు.
నా కాంటాక్ట్ నెంబర్ వచ్చి six three zero five zero triple five four six. మా అడ్రస్ వచ్చి తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గరలో కిర్లంపూడి మండలం బూరుగుపూడి గ్రామం.
ఓకే, ఈ నెంబర్ కాంటాక్ట్ చేస్తే మీరు any time response.
any Time response ఉంటుందన్న. గేదెలు ఎవరికైనా కావాల్సి వస్తే మళ్ళీ ఆరో dairyfarm వచ్చి తీసుకోండి. మీకు నేను ఏ ఫస్ట్ రోజు ఏం చెప్తున్నానో అదే మీకు హండ్రెడ్ పర్సెంట్ లాస్ట్ రోజు వరకు ఉంటుంది. వచ్చే వాళ్ళు ఎవరన్నా గేదెలు రైతులు తీసుకునే వాళ్ళు ఎవరన్నా ఉంటే పూర్తిగా అవగాహన ఉన్న వాళ్ళు వచ్చి గేదెలు తీసుకున్నట్టు అయితే ఎటువంటి ఇబ్బంది జరగదు.
Okay bro, thank you.
Okay.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.